హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి, స్టార్ట్ చేశాను. Nazmin vlogs అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. నేనైతే ఈరోజు వీడియో రాగి సంగటి ముద్ద మటన్ షేర్వా చేసి చూపిస్తానండి. రెండు కాంబినేషన్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. నేనైతే ముందుగానే మటన్ షేర్వా చేసి పెట్టుకున్నానండి. చూడండి, మటన్ కర్రీ రాగి సంగటి ముద్దలోకి చాలా చాలా బాగుంటుందండి. మటన్ షేర్వా రాగి సంగటి చాలా కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. తీసుకొని చక్కగా కడిగి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కడిగి పెట్టుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టేసి అలా ఉంచేసానండి. తర్వాత ఒక బౌల్లో 3 గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి. చూడండి, చిన్న గ్లాస్తో మనం బియ్యం కొలిచాము కదండి, ఒక్కొక్క గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అలాగా నేనైతే 6 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఆ చిన్న గ్లాసు కొలత కదండి, ఆ పెద్ద గ్లాసుతో రెండు రెండు అంటే 3 గ్లాసులు పోసానండి పెద్ద గ్లాసుతో. చూడండి, దాంట్లోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుందాము. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త మామూలుగా రాగి సంగటిని చక్కగా రెడీ చేసేసుకుందాం మనం. కొద్దిగా దాంట్లో ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత మనము బియ్యము ఏ గ్లాస్తో కొలిసామో ఆ గ్లాస్తోనే పిండిని కూడా అదేవిధంగా 3 గ్లాసులు పిండి తీసుకున్నానండి నేను. చూడండి, ఆ గ్లాస్తోనే కొలతలతో చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రాగి సంగటి ముద్ద. చూడండి, ఆ చిన్న గ్లాస్తోనే నేను 3 గ్లాసులు పిండి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాన్ని ఇలా కుదపండి, లోపలికి వెళ్తుందండి పిండి, గడ్డలు గడ్డలుగా ఉండకుండా చక్కగా అలా ఉంటుంది. చూడండి, మన ఎసరైతే రెడీ అయిపోతుంది. బియ్యం కూడా ఉడుకుతున్నాయి. దాంట్లోకి అలాగే ఆ పిండిని వేసేయండి, అస్సలు కదపకండి. చూడండి, పిండిని అలా వేసేసిన తర్వాత కొంతమంది అయితే స్పూన్తో తిప్పేస్తూ ఉంటారు. అలా తిప్పకూడదండి, అది ఒకే చోట ఉండి ఉడికిపోతుంది. చూడండి, కొద్దిగా అలా తిప్పండి.
అసలు స్పూన్ వేసి అలా మామూలుగా అయితే మనం తిప్పేస్తూ ఉంటాం కదండి, మొత్తం కలిసేటట్టుగా. అలా చేయకూడదండి. మూతను పెట్టేసుకొని కొద్దిగా వదులుగా పెట్టుకోండి మూత, లేకపోతే మొత్తం పొంగిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది చూడండి రాగి సంగటి. ఆ ఉండలు ఉండలుగా అలాగే ఉన్నాయి చూడండి. మనమైతే మొత్తం అలా కలిపేయకూడదండి. వేయంగానే వేసిన తర్వాత అలా వదిలేసేయాలి. అవి చూడండి అలా తేలుతున్నాయో ఉండలు ఉండలుగా. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇలా వారంలో 2 సార్లు చేసుకొని తింటే చాలా చాలా హెల్దీ అండి, చలవ చేస్తుందండి. ఎండలు బాగా మండిపోతున్నాయి కదండి. చూడండి, రాగి సంగటి ఉడికిపోతుంది. మనమైతే చక్కగా వారంలో 2 రోజులు ఇలా చేసుకొని తింటే చాలా చలవ చేస్తుందండి. చూడండి, బియ్యం కూడా ఉడికిపోయినాయి. మనమైతే దించేసుకుందామండి, ఇంకా ఉడికిపోతుంది చూడండి. దించుకున్న తర్వాత పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తితో చక్కగా ఈ విధంగా మెదుపుకుందాము. చూడండి, మన రాగి సంగటి ముద్ద రెడీ అయిపోతుంది. చాలా వేడిగా ఉందండి. వేడి ఉన్నప్పుడే మనము మెదుపుకోవాలండి. వేడి తగ్గితే ముద్దగా అవదండి. వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దను రెడీ చేసుకోవాలి. చూడండి, రాగి సంగటిని మనము పప్పు గుత్తితో ఎలా మెదుపుతున్నామో అలా వేడిగా ఉన్నప్పుడే మెదుపుకోవాలండి. చూడండి, మన రాగి సంగటి రెడీ అయిపోతుంది. మటన్లోకి చాలా చాలా బాగుంటుందండి. మటన్ షేర్వాలో, నాటుకోడి పులుసులో కూడా ఈ రాగి సంగటి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్దీ ఫుడ్ అండి. చూడండి, మనం ఒక గిన్నెలో అయితే ఆయిల్ రాసుకుందామండి. ఆ గిన్నెలో వేసుకొని ఉండ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి, గిన్నెకైతే ఆయిల్ రాసేసాను. తర్వాత దాంట్లోకి ఆ గిన్నెలోకి రాగి సంగటి ముద్దను వేసేద్దాము. వేసేసుకున్నాక కొద్దిగా మనం నీళ్ళల్లో మనం చేతిని తడుపుకొని ముద్దను చేసుకోవాలండి. లేకపోతే చేయి కాలిపోతుంది, ముద్ద కూడా రెడీగా అవదండి, రాదు. చూడండి, ఈ విధంగా చక్కగా ముద్దలు చేసి పెట్టుకుందాము. మటన్ కర్రీలోకి సూపర్గా ఉంటుందండి. రాగి సంగటి మటన్ కాంబినేషన్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది మటన్ షేర్వాతో. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా హెల్తీగా ఉంటుందండి. హెల్దీ ఫుడ్ అండి.
ఈ రాగి సంగటి ముద్దలో ఈ షేర్వా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మటన్ షేర్వానే కాదండి, నాటుకోడి పులుసు కూడా అదిరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి.